సార్, ఇప్పుడు ఏదైతే Vidadala Rajini గారు మాట్లాడుతూ మా పార్టీ కార్యకర్తలను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, రేపు పొద్దున్న మా టైం వస్తుంది, మేమేంటో చూపిస్తామనేసి అయితే Vidadala Rajini అంటున్నారు మాజీ మంత్రి.
వాళ్ళ టైం రెండు వేల ఇరవై నాలుగుకి వాళ్ళ పార్టీ వాళ్ళ టైం అంతా భూస్థాపితం అయిపోయింది. రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి వాళ్ళకి పంగనామాలు పెట్టి మీ పని అయిపోయింది, మీ పార్టీ అయిపోయింది, పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి అనర్హుడు సీఎంకి, ఇంకా పనికిరాడని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇంకా రాబోయే దినాల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు, దాని తర్వాత లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక కార్పొరేటర్ కూడా అనర్హుడని చెప్పడం జరిగింది ప్రజలు.
అంటే జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి, లేదంటే ఐదేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో కూడా నేనే అధికారంలోకి వస్తాను, టీడీపీ ప్రభుత్వ పరిపాలన ఏం బాగోలేదనేసి అయితే ఆయన అంటున్నారు.
ఊహాగానాలు అతను ఇచ్చేస్తున్నాడు. జమిలీ ఎలక్షన్లు వస్తాయి, నువ్వు యా ఎలక్షన్లు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల కూడా ఓడిపోతాడు రాబోయే దినాల్లో. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా మన మెజారిటీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రాజకీయంలో పనికిరాడు, అతను ఒక బిజినెస్ మైండ్ వ్యక్తి, అతను ఒక సైకో, అతను అతను పనికిరాడని చెప్పడం జరిగింది. ఇంకా అతని జీవితంలో రాజకీయంలో అనర్హుడు. ప్రజలు తీర్పు ఇచ్చేసినారండి. మళ్ళా ఇంకా నేను వస్తాననేది అది అబద్ధం. వేరే పార్టీ అయినా వస్తుంది కానీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి అయితే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడం లేదు. అడుక్కు తింటున్నాడు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, హోదా ఇవ్వండి. అతనికి ఎందుకు ఇస్తారు హోదా? ప్రజలు ఇవ్వాల, మనం ఎందుకు ఇస్తాం అతనికి హోదా? నీకు ప్రజలు ఇవ్వకముందు ఆ రోజు ఏం చెప్పినావు అసెంబ్లీలో? నేను అనుకుంటే ప్రతి హోదా కూడా మీకు ఈయనని చంద్రబాబు నాయుడికి సవాల్ విసిరినాడు. ఆ సవాల్ ప్రజలు తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు తీసుకోలేదు. ప్రజలు తీసుకొని నీకు లేకుండా చేస్తామని ఇప్పుడు ఇరవై నాలుగులో తీర్పు ఇవ్వడం జరిగింది ప్రజలు.
అంటే పేర్ని నాని వీళ్ళ Ambati Rambabu వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా, ప్రస్తుతానికి మీ టైం నడుస్తుంది, మేమైతే అధికారంలోకి వచ్చేది మేమే, ఎవరిని కూడా వదిలిపెట్టమనేసి అయితే వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు మాజీ మంత్రి పేర్ని నాని కావచ్చు, అలానే Ambati Rambabu గారు.
ఇట్లాంటి మాటలు మాట్లాడి మాట్లాడి ఈ గతికి వచ్చినారు. గతంలో అధికారంలో వచ్చిన అధికారం మదం ఎక్కి వాళ్ళకి ఇట్లాంటి మాటలు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారికి వయసు కూడా లెక్క చేయకుండా కొడాలి నాని, ఈ నాని, ఆ నాని అందరూ మాట్లాడి ఈ గతి పట్టినారు. ఇంకా ప్రజలు వాళ్ళకి లాస్ట్కి విసిగొచ్చి రాళ్ళు తీసుకొని తరిమి తరిమి కొడతారు మన రాష్ట్రం నుంచి. ఆ గతి పట్టిస్తారు వీళ్ళు లాస్ట్కి.
అంటే రోజా మాజీ మంత్రి రోజా కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏ ముహూర్తాన ముఖ్యమంత్రి అయ్యాడో, ఏ ముహూర్తాన Pawan Kalyan డిప్యూటీ సీఎం అయ్యాడో అప్పటి నుండి రాష్ట్రంలో దాడులు ఎక్కువ జరుగుతున్నాయి, మహిళలపైన అత్యాచారాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పైతే ఆమె అంటున్నారు.
అంటే ఆ రోజు ఆడోళ్ళు కాదా, ఆ రోజు మహిళలు కాదా జరిగింది? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకులో అన్ని ఆత్మహత్యలు చేసుకున్నారు. ముస్లిం కమ్యూనిటీలో నేను చూసిన చాలా మిస్బా అని ఒక చిన్న పాపకి ఏమి అతను వైసీపీ నాయకుడు ఇబ్బంది పెడితే సూసైడ్ చేసుకుంది, ఉరి ఉరి వేసుకుని చచ్చిపోయింది. అదేవిధంగా నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం కుటుంబం రైలు కింద ఆత్మహత్య చేసుకుంటే ఆ రోజు ఈ రోజా మొగము, ఆ రోజా మాట్లాడిన తను ఏడిపోయిందని అడుగుతానా, ఈ రోజాకి సూటికి అడుగుతానా. ఎందుకంటే అన్ని ఎన్నో సంఘటనలు, ఒక డాక్టర్కి మెంటల్ చేసి చంపడం జరిగింది. ఒక మాస్క్ అడిగినాడని డాక్టర్కి నడి రోడ్లో మెంటల్ అయ్యి లాస్ట్కి చంపడం జరిగింది సుధాకర్ గారికి. ఆ రోజు ఏమైంది ఈ రోజా నోరని అడుగుతాను, సూటికి అడుగుతా ఉన్నా. ఈరోజు సిగ్గు లేకుండా మాట్లాడతాను.